మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాలు తగలబడిపోవడం ఎన్నో అనుమానాలకు తావిస్తుంది. ఇది ప్రమాదవశాత్తు జరిగింది కాదని కుట్రతోనే కాల్చివేశారనడానికి ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని స్వయంగా డీజీపీ చెప్పడం చూస్తే దుండగులు ఎంతకు తెగించారో అర్థమవుతోంది. అక్రమంగా భూములు కట్టబెట్టిన వ్యవహారంపై ప్రభుత్వం విచారణకు సిద్ధమవుతుండటంతో తమ పేర్లు ఎక్కడ బయటకు వస్తాయోమోనని రెవెన్యూ సిబ్బంది ఈ దురాగతానికి పాల్పడినట్లు అనుమానిస్తున్నారు.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదంలో కుట్ర కోణమే కనిపిస్తోంది. కీలకమైన దస్త్రాలు ఉన్న కార్యాలయంలో 10 రోజులుగా సీసీ కెమెరాలు పనిచేయకపోవడం, ఆదివారం సెలవు దినమైన కార్యాలయ సిబ్బంది రాత్రి 10:30 వరకు ఉండడం అనుమానాలకు తావిస్తోంది. పైగా కార్యాలయం తగలబడిపోయి కీలకమైన భూదస్త్రాలకు సంబంధించిన ఫైల్స్, కంప్యూటర్లన్నీ బూడిదైనా ఆర్డీఓ కనీసం కలెక్టర్కు, ఎస్పీకి సమాచారం ఇవ్వకపోవడం చూస్తే దీని వెనుక పెద్ద కుట్ర ఉన్నట్లు తెలుస్తోంది. షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశమే లేదని విద్యుత్ శాఖ అధికారులు తెలిపారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూదందాకు సంబంధించిన కీలక పత్రాలే ఈ అగ్ని ప్రమాదంలో తగలబడిపోయినట్లు సమాచారం. ఎసైన్డ్ భూములు, 22A జాబితాలోని భూములు, వివాదాస్పద భూములు, హైవే ప్రాజెక్టుల భూసేకరణ సంబంధిత దస్త్రాలు దహనమైనట్లుగా ప్రాథమికంగా సమాచారం అందింది. రెవెన్యూ, పోలీసు శాఖ అధికారుల పాత్ర ఈ ఘటనలో ఉండే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఘటన జరిగిన వెంటనే సత్వరం అధికారులు స్పందించకపోవడం చూస్తే ఇప్పటికీ కొందరు అధికారులు వైసీపీకి, ఆ పార్టీ నేతలకు తొత్తులుగానే పనిచేస్తున్నారని చెప్పడానికి ఈ ఘటనే నిదర్శనంగా కనిపిస్తోంది. నేరుగా ముఖ్యమంత్రి జోక్యం చేసుకున్న తర్వాతే అధికారులు ఉరుకులు పరుగులు పెట్టారు. ఆధారాల సేకరణలోనూ జాప్యం చేశారు. రెవెన్యూ, పోలీసు అధికారుల అలసత్వం స్పష్టంగా కనిపిస్తోంది. సబ్ కలెక్టర్ కార్యాలయం కిటికీ బయట అగ్గిపుల్లలు కనిపించడంతో పాటు కార్యాలయం బయట కూడా కొన్ని ఫైళ్లు కాలిపోయాయి. ఇవన్నీ అనుమానాల్ని పెంచుతున్నాయి. సబ్ కలెక్టర్ కార్యాలయంలో మొత్తం 25 అంశాలకు చెందిన కీలక దస్త్రాలు కాలిపోయాయి. ముఖ్యంగా చుక్కుల భూములు, నిషేధిత జాబితా భూములకు సంబంధించిన దస్త్రాలు ఉండడం పలు అనుమానాలకు తావిస్తోంది.
ప్రాథమిక సమాచారం ప్రకారం ప్రాథమిక విచారణలో అది యాక్సిడెంట్ అనిపించట్లేదు. అందుకనే నేను ఫైర్ ఇన్సిడెంట్ అయిందని చెప్తున్నా. ఆర్డీఓ గారికి రాత్రి తెలిసినప్పటికీ ఇమీడియట్ గా కలెక్టర్ గారికి చెప్పకపోవడం, తర్వాత రాత్రి 2 గంటలకు ఇన్స్పెక్టర్ సీన్కి వచ్చి చూసి వాళ్ళ డిఎస్పీ కానీ ఎస్పీ కానీ చెప్పకపోవటం, ఇవి కూడా అనుమానాలు తావిస్తూ ఉంది. నిన్న ఆదివారం నాడు ఎవరి పర్మిషన్తో వాళ్ళు రాత్రి 10:30 వరకు కొద్దిమంది పనిచేశారు. ఇక్కడ ఎందుకు పనిచేశారు, ఆ సెక్షన్ ఫైల్స్ ఎందుకు డీల్ చేశారు అనే విషయం కూడా విచారించవలసి ఉంది. ఎందుకంటే 22A section ప్రకారం ప్రొహిబిటెడ్ లిస్ట్ లోంచి కొంత ల్యాండ్ ని బయటికి తీసేయడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నంలాగా అనిపిస్తున్నది. ఇవన్నీ కాకుండా 2-3 ప్రత్యేకంగా మాకు అనుమానాలు వస్తున్న విషయం ఏంటంటే, ఆర్డీఓ ఆఫీసులో ఒక కిటికీ బయట అగ్గిపుల్లలు కనిపిస్తున్నాయి, మ్యాచ్ స్టిక్స్ ఫ్రెష్ గా ఉన్నాయి. అది ఎప్పుడో నెల రోజుల క్రితం 2 నెలల క్రితం పడిపోయిన కాదు, ఫ్రెష్ గా ఉన్నటువంటి మ్యాచ్ స్టిక్స్ కనిపిస్తున్నాయి. అది కాకుండా కొంచెం దూరంలో ఆర్డీఓ ఆఫీస్ ప్రెమిసెస్ లోనే కాలిపోతే బయట ఇసిరేస్తే అక్కడే పడి ఉంటాయి ఫైల్స్. కానీ కొంత దూరంలో, అంటే సుమారుగా ఒక 50 అడుగుల దూరంలో ఇంకా కొన్ని ఫైల్స్ కాలుతా ఉన్నాయి. వాటిలో ఒక ఫైల్ నేను చూశాను. దాంట్లో క్లియర్ గా పిటిషనర్ చెప్పిన దాని ప్రకారం ఈ పర్టికులర్ ల్యాండ్ ని 22A prohibited list నుంచి బయటికి తీయడానికి అనుమతి వలసగా కోరుతున్నాము అన్న ఫైల్ కాలుతుంది. బయట షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదు, లోపల కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదని చెప్తారు. ఎందుకంటే అక్కడ వైర్లు కాలిపోయినప్పుడు బయట పైన ఉండే ఇన్సులేషన్ అంటారు లేదా ఎనామిల్ అంటారు, అది కాలిపోయింది కానీ లోపల వైర్ అంతా కాలిపోయింది. నార్మల్ షార్ట్ సర్క్యూట్ మొత్తం కాలిపోద్ది, అది కాలేదని చెప్పి తెలుస్తా ఉన్నది.
గతంలో ఈ కార్యాలయంలో పనిచేసిన ఇప్పుడున్న అధికారులు, సిబ్బంది పాత్రపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భూములకు సంబంధించిన అక్రమాల్లో తమ పాత్ర బయటపడకుండా ఉండేందుకు కొందరు అధికారులు కీలకమైన దస్త్రాల్ని రహస్యంగా అక్కడి నుంచి తరలించినట్లు సమాచారం. దాన్ని కప్పిపుచ్చుకోవడానికే అగ్ని ప్రమాదం డ్రామా నడిపించినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా నోట్ ఫైల్స్ లాంటివి కనిపించకుండా చేసే కుట్రలో భాగంగానే కార్యాలయాన్ని తగలబెట్టి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. భూ ఆక్రమణలో అధికారుల పాత్ర ఉంటే చర్యలు తీసుకుంటామని ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. దీంతో అధికారుల్లో వణుకు మొదలైంది. ఈ వ్యవహారం తమ మెడకు ఎక్కడ చుట్టుకుంటుందోనని దస్త్రాలు మాయం చేస్తున్నారని సమాచారం. వందలాది ఎకరాల్ని 22A జాబితా నుంచి తొలగించి వైకాపా నేతలకు కట్టబెట్టి భారీగానే ఆర్జించారనే ఆరోపణలు ఉన్నాయి. తమ అక్రమాలు బయటకొస్తాయన్న భయంతోనే కీలక దస్త్రాల్ని మాయం చేసి అంతగా అవసరం లేనివి మాత్రమే తగలబడేలా నాటకమాడారని రెవెన్యూ వర్గాల్లో చర్చ నడుస్తోంది.